హాయ్ అండి, నేను ఈరోజు గుమగుమలాడే సాంబారు రెడీ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. సాంబారు పెట్టడానికి కావలసినవి కందిపప్పు అండి. ఇది ఇప్పుడు కడిగేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది ఉడకబెట్టాలి. ఉడకబెట్టాక చూపిస్తానండి. ఇది కూడా చింతపండు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు సాంబార్లో వేయడానికి ఏమేం కావాలో అన్నీ రెడీ చేశాక మీకు చూపిస్తాను, ఓకేనండి. ఇదిగోండి, పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికింది. దీన్ని నేను సాంబార్ కాయడానికి గిన్నెలో పోసేస్తాను. గిన్నెలో వేసాక చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా గిన్నెలో వేసాను పప్పుని. నేను ఇప్పుడు ఇందులోని ఏమేమి వేస్తానో చూపిస్తానండి. ఇదిగోండి, నేను పప్పు ఇలా రెడీ చేశాను కదా. ఈ పప్పులోకి నేను ఇందాక చింతపండు చూపించాను కదండి. ఇదిగోండి, ఆ చింతపండు వాటర్ ఇందులో వేసాను. ఇదిగోండి, ఇలా వేసాను. ఇదిగోండి, ఈ వాటర్, ఇదిగోండి చింతపండు వాటర్ నేను ఎంత పడుతుందో అంత ఇందులో వేసేసుకుంటున్నానండి ఆ పప్పులోని. అదిగోండి, అలా తుక్కు ఉంటుంది కదా, అలా తుక్కు ఆపేసుకోవాలి. మనం తుక్కు లేకుండా ముందు అలా విడిగా గిన్నెలో వేసుకుంటే మంచిదండి. నేను పప్పు ఉడకబెట్టిన కుక్కర్లో వేసాను, ఇది చూశారు కదా. ఇది కూడా ఇలా స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఇది ఇంకా అందులోని చింతపండు ఇంకా ఉంది, ఇంకా వాటర్ పడుతుంది. చింతపండు ఇందులోని పులుపు తక్కువైందంటే మళ్ళీ ఒక లోటా నీళ్ళు, గ్లాసు నీళ్ళు వేసుకుని ఇందులో పోసుకుంటానండి. ఇప్పుడైతే నాకు ఈ పులుపు ఎక్కువైపోద్దని అనిపిస్తుంది, కరెక్ట్గా సరిపోద్ది అక్కడికక్కడ. ముందు ఇందులో ఒక 2 గ్లాసులు 3 గ్లాసులు నీళ్ళు పోసేసి అప్పుడు నేను కూరగాయలన్నీ ఏ విధంగా వేస్తానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను ఇందాక వాటర్ పోసాను. మళ్ళీ ఇగో ఈ గ్లాస్తో మీకు చూపిద్దామని మళ్ళీ గ్లాస్తో వాటర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ గ్లాస్తో 3 గ్లాసులు నీళ్ళు అండి. ఇది 3వ గ్లాస్ అనమాట వేసాను. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి మరగబెట్టేస్తానండి. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది, నానబెట్టిన చింతపండు వాటర్ వేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాక అది మరిగేటప్పుడు నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనండి. అదిగోండి, ఇప్పుడు మూత పెట్టేద్దాము. అదిగోండి, మూత పెడుతున్నాను. ఇప్పుడు ఇది మరిగేటప్పుడు నేను ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేస్తాను. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టిన కూరగాయలన్నీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది మరుగుతున్నప్పుడు చూపిస్తాను అన్నాను కదండి. అదిగోండి, ఈ విధంగా మరుగుతుంది. ఇంకే నేను ఇందులో ఏమి వేయలేదండి. ఇప్పుడు ఏమేమి వేస్తానో అన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, సాంబార్లోకి నేను ఏమేమి వేయాలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ములక్కాయలు, దొండకాయలు ఈ విధంగా కట్ చేశానండి నేను. ఇదిగోండి, టమోటాలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ముల్లగాకు, కొంచెం కరివేపాకండి. ఇదిగోండి టమోటాలు, ఇక వంకాయ అండి. ఇది లాస్ట్లో కోస్తాను, ఇది ఇప్పుడు కాదు, సాంబార్ దింపే ముందు మాత్రమే వేస్తానండి. సాంబార్ చేయడం చాలామంది చేస్తారు, కానీ నేను చేసే విధానాన్ని కూడా మీకు చూపిస్తున్నానండి. నాది కొంచెం స్పెషల్ అనే నేను అనుకుని చేస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు, రాని వాళ్ళు ఉంటే నేర్చుకోండి, వచ్చిన వాళ్ళకైతే అవసరం లేదు. ఇప్పుడు నేను ఏమేమి వేస్తానో అన్నీ చూపిస్తాను చూడండి ఒకసారి అండి.
ముందుగా పసుపు వేస్తున్నానండి. అదిగోండి ఒక స్పూన్ పసుపు ఇంకా కొంచెం వేసాను, పర్వాలేదు పడుతుందండి. ఎందుకంటే ఇంకా కొంచెం పులుపు పట్టినా వాటర్ పట్టినా వేస్తాను. ముందు ఇవన్నీ వేయాలి కదండి. 100 గ్రాముల చింతపండు అయితే వేసానండి నేను. ఇప్పుడు కారం వేస్తున్నాను చూడండి, పసుపు వేసాను కదా. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేస్తాను, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను అయినా సరే ఇంకా కొంచెం వేస్తున్నానండి. ఒక స్పూన్ ఉన్నర వేసాను, కారం వేసాను స్పూన్ ఉన్నర. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి సాంబార్లో ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇదిగోండి ముందైతే నేను 2 గరిటెలు వేసి కొంచెం వేసాను, 2 గరిటెలు పావు వేసానండి. చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ప్రతిదీ ముందే ఎక్కువ వేసుకోవద్దు. ముందే ఎక్కువ వేసామనుకుంటే పాడైపోతే తినలేము. పులుపు అయినా అంతేనండి. నేను ఇందా మీకు చూపించాను కదా, చింతపండు కొంచెం ఆపేసానని. పులుపు సరిపోలేదు అనుకోండి మళ్ళీ చింతపండు వేసుకోవచ్చు. ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మళ్ళీ వేసుకోవచ్చు తప్ప, అదే ముందే మనం అన్నీ ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి మనం ఏం తినలేము అనమాట. మనం సరిపడగా ఏది కావాలన్నా మనం సరిపడగా వేసుకోవాలండి అన్నీని. ఓకేనండి. ఇదిగోండి కూరగాయలు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను అందులో వేసేస్తాను చూడండి. ఇదిగోండి నేను టమాటాలు వేసేస్తున్నాను, అన్నీ వేసేస్తానండి. అంటే మరి మీకు తెలియాలి కదా ఒకేసారి వేస్తున్నామా లేదా అనేదని. ఇవన్నీ వేసేస్తున్నానండి. నేను బెండకాయలతో సహా అన్నీ వేసేస్తాను ఒకేసారి. నేను ఒక్క వంకాయ తప్ప అన్నీ ముందే వేసేయాలండి మనం, ఉడికిపోతాయండి. నేను ఈ సాంబార్లోని లైట్గా బెల్లం వేస్తానండి, ఇప్పుడు వేయను, కొంచెం మరిగిద్ది కదండి. ఒకసారి మరిగేటప్పుడు వేస్తాను, ఒకసారి తిప్పేస్తానండి. ఇలా తిప్పేసేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టాక ఒక 5 నిమిషాల పాటు మరిగాక నేను ఉప్పు, పులుపు, కారం అన్నీ చూసుకుంటాను అనమాట. మనకి అందులో ఏం పడతాయన్నీ ఒకసారి వేసాక నేను ఏమన్నా వేసానా లేదా అనేది కూడా మీకు చెప్తానండి. ఓకేనా అండి. ఇదిగోండి ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. ఇది సగం ఉడికాక దించే ముందు మాత్రమే నేను ఈ వంకాయలు వేస్తానండి, అప్పటి వరకు వేయను, ఎందుకంటే మెత్తగా అయిపోద్దని మనకు వంకాయ ముక్క సాంబార్లో దొరకదు. ఓకేనండి, తిందామన్నా. ఓకేనండి, మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి మరుగుతుంది. నేను మధ్యలో ఏం చేశానంటేనండి, కొంచెం పులుపు తక్కువైంది, కొంచెం చింతపండు వాటరు ఎగస్ట్రా ఒక గ్లాసు నీళ్ళు, అంటే 2 గ్లాసులు ఇందులో వేసానండి. ఇప్పుడు ఇంకా వేసేసాక నేను వేసేటప్పుడు ఇంకా మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియోలో ఎంత అయిపోద్ది కనుక. ఇదిగోండి ఇప్పుడు నేను బెల్లం వేస్తాను అన్నాను కదండి సాంబార్లోకి. ఇగో కొద్దిగా ఇదిగోండి కొద్దిగా బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇంకొక 5 నిమిషాలు మరిగాక నేను ఈ వంకాయ వేస్తానండి. ఇందాక వంకాయ చూపించాను కదా, వంకాయ వేసాక అప్పుడు సాంబార్ పౌడర్ వేస్తాను. ఇవన్నీ వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనండి.
ఇప్పుడు ఇది ఇలా మరుగుతుంది కదండి, మంట ఫుల్ ఉంది. ఇంత మంట ఎక్కువ ఉంచుకోకూడదండి, కొంచెం మన మంట మీడియం మంటలో పెట్టి మరగబెట్టాలి. ఎందుకంటే మళ్ళీ ముక్కలు ఉడకవు, మొత్తం నీళ్ళన్నీ దగ్గరకు వచ్చేస్తాయి. మీడియంలో అలాగా ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల లోపు మరగనిస్తానండి. మరిగాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు, ఓకేనా? 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, నేను వంకాయని కట్ చేస్తున్నాను. నేను చాలాసార్లు మీకు వీడియోలో చెప్పాను కదండి, ఒక చేత్తో అన్నీ కట్ చేసి చూపించాలంటే ఒక చేత్తో వీడియో తీయడం కుదరలేదని. ఈసారి మా వారు ఇంట్లో ఉన్నారు, ఆయన తీస్తున్నారండి. ఆయన ఎందుకంటే కొంచెం వీడియో తీయమంటే తీస్తున్నారు, దాని గురించి అనేసి నేను కోసి ఇందులో వేసి చూపించడానికి వీలుగా ఉంది. ఇదిగోండి వంకాయని ఈ విధంగా నేను లాస్ట్ టైం ఒక కర్రీ వంకాయ కర్రీలో కూడా మీకు ఇలా చూపించాను. నేను ఈ తొడుముని ఇలా కట్ చేసి చివర ఇలా తీసేసి ఇలా వేస్తానండి. ఇదిగోండి వంకాయ అయితే ప్రజెంట్ అయితే నీట్గానే ఉంది. మొత్తం అంతా కోసాక చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి బాగానే ఉంది. ఇది పుచ్చు ఏమో అని అనుకున్నాను కానండి, మరి పుచ్చ కాదో తెలియదు, కొంచెం నల్ల మచ్చ వచ్చిందండి, పుచ్చు అయితే కాదు. అదిగోండి బాగానే ఉంది, పుచ్చు అయితే కాదండి. ఇదిగోండి చూడండి, మామూలుగా మచ్చ కింద వచ్చింది. ఎందుకు ఒకవేళ ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి ఒకసారి మళ్ళీ కడుగుతున్నానండి చాకు. ఇది పుచ్చు అయితే కాదు, అయినా సరే మళ్ళీ నీట్గా ఉండాలి కదండి. ఇదిగోండి ఈ విధంగా పొడవుగా కోస్తున్నాను వంకాయ ముక్కలు. మరి చిన్నగా కోస్తే మనకి సాంబార్లో దొరకవు. మామూలుగా అయితే ఇలా ముక్కలు కట్ చేసేసి నీళ్ళు పక్కన పెట్టుకున్నాను కదండి, అందులో ఉప్పు వేసి పెట్టేదాన్ని. ఇప్పుడు నాకు డైరెక్ట్ నేను సాంబార్లోనే వేసేస్తున్నానండి. చేయి కాలిపోద్దని ఇలా తడుపుకుని తీసుకున్నాను. చూసారు కదా మూత, అలా తడిపేసి మూత వేస్తే మనకి చేయి కాలదండి. ఇదిగోండి వంకాయ ఎక్కడ పుచ్చులు లేవు, చాలా నీట్గా ఉంది. ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది 5 నిమిషాలు అయిపోయాక నేను మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి వంకాయ ముక్కలు ఇందులో వేసేసాను. ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోనియండి. వెనకాల చింతపండు వాటర్ కొంచెము, ఒక గ్లాసు వాటర్ వేసాక అన్నీ సరిపోయినాయి. కొంచెం ఉప్పు మాత్రం వేసానండి, ఇంక నేను ఏం వేయలేదు, అన్నీ ముందు సరిపడగా ఉన్నాయి అంతే. అదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఒకసారి వంకాయలు మరిగే వరకు మంట పుల్లు పెడుతున్నానండి. ఈ వంకాయ ముక్కలు మరిగేటప్పుడు మళ్ళీ ఒకసారి మీడియంలో పెట్టేస్తాను, మరుగుతుంది కదండి చూడండి. ఇంకో కలిపేస్తున్నాను. ఇదిగోండి ఇంకొక 5 నిమిషాలు అయితే సాంబార్ రెడీ అయిపోద్దండి. ఇంకో మీడియంలో పెడుతున్నాను. మీకు అర్థమయ్యే ఉంటుందండి వంకాయ ముక్కలు లాస్ట్లో ఎందుకు వేసుకోవాలనుకున్నాను, ఎందుకంటే మెత్తగా అయిపోతే మీకు తినడానికి దొరకవు. మిగతా కూరగాయలు అన్నీ దొరుకుతాయండి. ఇదిగోండి ఉల్లిపాయ మనకు చూడండి, బెండకాయలు, ఇదిగోండి ములక్కాయలు, దొండకాయలు, ఇదిగోండి ములక అన్నీ మనం వేసిన ప్రతిదీ మనకి క్లారిటీగా మనకి కనిపిస్తున్నాయి చూడండి. అదే మీరు వంకాయ అనుకోండి ఎక్కువసేపు ఉడకనిచ్చారంటే మాత్రం గుజ్జు గుజ్జు అయిపోద్ది అనమాట. దానివల్ల నేను తర్వాత వేస్తున్నాను లాస్ట్లోనే. ఇంకా 5 నిమిషాల తర్వాత నేను సాంబార్ పౌడర్ వేస్తాను. సాంబార్ పౌడర్ వేసే ముందు ఒకసారి చూపిస్తాను, ఓకేనండి.
మూత పెట్టు.
గ్యాస్, ఫైరు, ఇనండేషన్, ఈ రకంగా ఈ ఆధార్ తోటి మరి అవగాహన ఉండాలి.
నేను క్లాత్ పట్టుకోవడం ఎందుకని తడి చేసి ఇలా వాటర్తో తడి చేసి మూత తీసానండి.
వాళ్ళే బుక్ తయారు చేస్తే పలానా చోట ఎంత ఉన్నది దానికి కూడా ప్రియారిటీ ఇస్తారు లీగల్ సేవకు కానీ.
నేను ఇందాక వీడియో మాట్లాడేటప్పుడు కంగారులో ఇది వేయడం మర్చిపోయానండి.
మనకు కూడా వ్యక్తిగతంగా అందరికీ తెలవాలని ఉద్దేశంతో అందరూ కవర్ కావాలని ఈ ప్రతి ఒక్క డిజిగ్నేషన్ కు ప్రారంభించడం జరుగుతుంది సింగరేణిలో.
ఈ తొడిమి వేసేస్తున్నాను అది కూడా. అదిగోండి, నేను ఇంకా 2 నిమిషాలు కరెక్ట్గా ఇంకా 2 minutes అయితే దగ్గరకు వస్తుందండి, ఉడికిపోతుంది.
కాబట్టి అది ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత ఇప్పుడు మన వినయ్ కుమార్ సార్ గారు కూడా ఆస్ట్రేలియా పోయి అక్కడ.
ఇంకా వంకాయ కదండి తొందరగా అయిపోతుంది. ఇదిగోండి ఇంతవరకు వచ్చింది కదండి. నేను ఇప్పుడు మీకు ఇందాక వంకాయ ముక్కలు ఉడికిపోతాయని చెప్పాను చూసారండి. తొందరగా అంటే మీకు ఎక్కువసేపు అవసరం లేదండి. వంకాయ ముక్క మీకు మనం ఇలా వేసామంటే తొడిమి లాస్ట్లో వేసిన వల్ల మనకు అలా పచ్చిగా కనిపిస్తుందండి. ఇక వంకాయ ముక్క ఈ విధంగా ఉడికించి చూడండి, 70% ఉడికిపోయింది. ఇప్పుడు నేను సాంబార్ పౌడర్ వేసాక మళ్ళీ ఒక 2-3 మినిట్స్ పెడతానండి, అప్పుడు దాంట్లో సరిపోతుంది. చూడండి ఇంకా మెత్తగా అయిపోను అనమాట ముందు వేస్తేనే. ఇదిగోండి సాంబార్ పౌడర్ వేస్తున్నాను నేను అండి. ఇదిగోండి ఈ విధంగా సాంబార్ పౌడర్ వేసేసాక ఒకసారి కలిపేసానండి. ఆ వంకాయ ముక్క కొంచెం ఇంకొక 20-30% ఉడకాలి కదండి. ఇప్పుడు ఇందులో హై హీట్కి మొత్తం అంతా దగ్గరకు వచ్చేస్తుందండి, అయిపోద్ది. ఇదిగోండి ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి పెద్ద మంట పెడుతున్నానండి. అదిగోండి అదిగో చూడండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఒక 2 నిమిషాలు ఆగాక కట్టేస్తానండి. ఇదిగోండి సాంబారు కట్టేసే లోపల ఏం చేస్తానంటే పోపుకి రెడీ చేసేస్తున్నానండి. కొంచెం పోపు పెట్టాలి కదా. ఇదిగోండి స్టవ్ మీద గిన్నె పెట్టాను. అదిగోండి గిన్నె తొందరగానే హీట్ ఎక్కిద్ది. అదిగోండి నేను సాంబార్లోకి ఎంత ఆయిల్ పడుతుందో అంత పోపుకి సరిపడగా ఆయిల్ వేస్తున్నానండి. మరి ఎక్కువ వేసుకోవద్దు, మనం సరిపడా చూసుకోవాలి. అవతల మనం ఎంత పెట్టుకున్నామో దాన్ని బట్టి చూడాలి. ఇప్పుడు నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు ఇలాగ కొట్టి రెడీ చేసి పెట్టుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే వెల్లుల్లిపాయలు మన ఇంట్లోని ఏదన్నా రాయిలా ఉంటుంది, లేదంటే డంబెల్తో దేనికైనా మన ఇష్టం, మనం ఎలా అయినా ఇవి మాత్రం కొంచెం ఇలా మెత్తగా కొట్టుకోవాలండి. లేదంటే వెల్లుల్లిపాయలు ఏగేటప్పుడు పేలిపోయి ముఖమే పడిపోతాయండి. చాలామంది తెలియదు కదా. ముఖ్యంగా ఒకవేళ బ్యాచిలర్స్ సరదాగా ఎప్పుడైనా కాసుకోవాలని కాసుకున్నా కానీ వాళ్ళకి తెలియాలని, వాళ్ళకు కూడా తెలియాలన్న ఉద్దేశం మీద నేను ఈ విధంగా చూపిస్తున్నానండి. అదిగోండి వెల్లుల్లిపాయలు వేసాను కదా. నేను ఇంకా కొంచెం నూనె కాగలేదండి, నూనె కాకుండా వేసిన మరి అలా వచ్చింది. అదిగోండి మరుగుతున్నాయి చూడండి. మంట ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి పోపులు వేసినప్పుడు. అదిగోండి చెదగొట్టకుండా వేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. ఇప్పుడు ఇన్ని కూరగాయలు వేసి ఇన్ని చేసుకోవాలంటే బ్యాచిలర్స్ ఎవరు వంట చేసుకోలేరు. ఒకవేళ ఎప్పుడైనా నలుగురి మీద చేసుకోవాలంటే కనుక మీకు ఒక ఆలోచన ఇస్తున్నానంటే. ఇదిగోండి వెల్లుల్లిపాయలు మాత్రం వేగుతున్నాయి.
ఈ పోపు పెట్టే లోపల ఇందాక మంట ఫుల్ పెట్టాను కదండి, ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టి ఉంచాను నేను అది. ఇదిగోండి ఇప్పుడు వెల్లుల్లిపాయలు బాగా వేగినాయి చూడండి. బాగా అంటే మరి మాడిపోయేలాగా వేయించుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి నేను మినపప్పు వేస్తున్నానండి. అదిగోండి కొంచెం పోపులోకి ఇంత సరిపడగా కొంచెం మినపప్పు వేసాను. మీకు ఇది వేసిన ఒక 2-3 సెకండ్లు చూసేసుకుని ఎమ్మటే జీలకర్ర రావాలండి. అంటే కొంచెం పప్పు వేగాలి కదా, వేగాలి కనుక ఇదిగో కొంచెం జీలకర్ర రావాలండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసాను. వేసాక ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నానండి. రెడీ చేసి పెట్టుకున్నాను పక్కన. నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను అదిగోండి పోపులోకి. అలాగే పోపులోకి ఇదిగో కొంచెం మునగాకు కూడా కొంచెం వేస్తున్నానండి. నేను సాంబార్లో వేసాను, ఇంకా మళ్ళీ ఇందులో కూడా వేస్తున్నాను. చూసారు కదండి. ఇప్పుడు ఈ విధంగా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మనకేం నష్టం లేదండి. కరివేపాకు ఆరోగ్యానికి మంచిది, మునగాకు ఆరోగ్యానికి మంచిది. అలా అని మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. చేదు రాకుండా కరెక్ట్గా మీడియం ఉండేలా చూసుకోండి. ఎందుకంటే పోపులు ఈ విధంగా వేగుతున్నాయి, మరీ బాగా మాడనివ్వద్దండి. ఇంకా మీడియంగా వేగినాయి. అదిగోండి ఇప్పుడు నేను ఈ పోపుని అందులో వేసేస్తాను. వేసి మళ్ళీ చూపిస్తాను మీకు చూడండి. చెయ్యి నాకంటే ఇది తీయడానికి ఇబ్బంది అనేసి మళ్ళీ ఇంకా అలవాటు చేసుకున్నాను నేను. అదిగోండి ఎప్పుడో కానీ మసిగుడ్డ వాడను. ఇదిగోండి ఇప్పుడు ఇది కాగిపోయింది కదండి. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తున్నాను. బంద్ చేసేసి ఇప్పుడు ఇది మీడియంలో పెట్టానని చెప్పాను కదండి. సాంబార్ పౌడర్ వేసాక మామూలుగా పెట్టాను నేను. ఇప్పుడు సిమ్లో పెట్టేసాను. పౌడర్ వేసేసిన 1 మినిట్కి ఇదిగోండి పోపు పెట్టేశాను. ఇదిగోండి పోపు పెట్టగానే మూత పెడుతున్నాను. అయితే నిజానికి మనం పోపు అసలు ఇందులో ఇలా పోపు పెట్టుకుని ఇలా ఇందులో పోసుకోవడం అయితే కరెక్ట్ కాదండి. మనం ఇందులోనే అన్ని పోపు పెట్టాం కనుక దాన్ని ఇందులో మనం తిరగబోయాలి. మనకు అప్పుడే పోపు పెట్టిన లెక్క వస్తుంది. కానీ మనం అది పెద్ద గిన్నె కదండి. నేను మామూలుగా పప్పు వండినప్పుడైతే ఆ పప్పుని ఇందులో వేసేస్తాను. నేను ఏ పప్పులో అయితే అన్ని అయిపోయానో అందులోనే ఆ పప్పు తిరగేస్తాను. కానీ ఇది సాంబార్ ఎక్కువ ఉంది కనుక మనకు కుదరదు, మళ్ళీ అంతా ఒలిగిపోద్ది అనేసి నేను ఇదే అందులో వేయవలసి వచ్చిందండి. వేసేసాను. ఇది కూడా మూత పెట్టేశాను కదండి, ఒక మరుగుతుంది. ఇప్పుడు ఇంకా మంట అవసరం లేదండి, బంద్ చేసేస్తాను. ఇదిగోండి ఇంకా సాంబార్ అయితే రెడీ అయిందండి. ఓకేనా. ఇదిగోండి ఇందాక వంకాయ తొడిమ లాస్ట్లో వేసాను కదండి, ఉడకలేదు అని అనుకుంటారేమో అని చూపిస్తున్నానండి. ఉడకిద్దా అని డౌట్ వస్తుంది కదా చాలా మందికి, అందుకని వంకాయ చెప్పాను కదండి. ఇందాకే నేను వేసినప్పటికే 50% ఉడికిపోయిందండి. తర్వాత వేసాను, ఇది ఇప్పుడు ఉడికిపోయింది. ఇంకా ఏమన్నా కొంచెం పచ్చి అని అనిపించినా ఆ హీట్కి లాగేసుకుంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఇది వేరే గిన్నెలో వేసి సాంబార్ ఎలా ఉందో మీకు చూపిస్తానండి. ఓకేనండి.
ఇదిగోండి, గుమగుమలాడే సాంబారు రెడీ అయింది. మంచి స్మెల్ వస్తుందండి. మరి నేను చేసిన సాంబార్ నాకైతే నచ్చింది, మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సాంబారు నేను చేసిన విధానం మీకు నచ్చినట్టు అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్గా మా వీడియోలు మీకు చేరుతాయి. ఓకేనా అండి, ఉంటాను, బాయ్.